గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నా పేరు డాక్టర్ శంకర్ చౌహాన్, డర్మటాలజిస్ట్, సంగారెడ్డి. ఆ, నేను skin specialization speciality Osmania Medical College నుంచి చేశాను. టూ థౌజండ్ నైన్లో కంప్లీట్ అయింది. అప్పటి నుంచి నేను సంగారెడ్డిలో ప్రాక్టీస్ చేస్తున్నాను. సో మ్- మామూలుగా స్కిన్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా వచ్చేది ఫంగల్ ఇన్ఫెక్షన్స్. దాంట్లో fungal infections two three types ఉంటాయి. సూపర్ఫిషియల్ ఇన్ఫెక్షన్స్ హెయిర్స్కి, నెయిల్స్కి, స్కిన్కి వేరే వేరే రకాలుగా ఉంటాయి. కానీ ప్రజెంట్ అయితే ఎక్కువ ఎక్కువ నాకు ఒకవేళ ట- ఒక పదిహేను ఇరవై మంది ఓపీ ఉంటే దాంట్లో ఇరవై మందిలో పదిహేను మంది ఫంగల్ ఇన్ఫెక్షన్సే వస్తున్నారు. సో ఇంతకుముందు ఏంటంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఈ ఇన్ఫెక్షన్స్, లేకపోతే వేరే జనరల్ ఫిఫ్టీ పర్సెంట్ వేరే డిసీజెస్ వచ్చేటివి. కానీ ప్రజెంట్ అయితే ఎక్కువకి ఎక్కువ వచ్చే పేషెంట్లలో మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్ వరకు కూడా స్కిన్ ఇన్ఫెక్షన్స్, అవి ఫంగల్ ఇన్ఫెక్షన్ తోటి వస్తున్నారు. దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే ఇన్కంప్లీట్ ట్రీట్మెంట్. ఇన్కంప్లీట్ ట్రీట్మెంట్ అంటే ఫస్ట్ లోకల్లో అవైలబుల్ ఉన్న ఆర్ఎంపీ దగ్గరనో లేకపోతే మెడికల్ షాప్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకొని వాళ్ళ సెల్ఫ్ మెడికేషన్ వాడుతున్నారు. దానివల్ల ఏంటంటే ఒక ఫోర్ ఫైవ్ డేస్ తగ్గిపోతుంది. దాంట్లో మెయిన్లో బయట వాళ్ళకి తెలియక ఏంటంటే steroid with combination two three four drugs ఉన్నాయి. ఇప్పుడు ప్యాండమ్ అని ఉంటుంది, దాంట్లో ఫైవ్ డ్రగ్స్ మిక్స్డ్ ఉంటాయి. తర్వాత వేరే వేరే ఉంటాయి, సపట్ ముల ములం అని, లేకపోతే ఇంకెవరు మన్మోహన్ జాదు ములం అని, ఇంకేవే ఏవేవో ఆ, ఆ లోషన్స్ అన్నీ వాళ్ళకి తెలిసినట్టు వాడతారు. ఇంకా అవన్నీ ఏంటంటే యాసిడ్స్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల స్కిన్ బర్న్ అయిపోతుంది. ఇంకోటి ఏంటంటే ఆర్ఎంపీలు కానీ లేకపోతే మెడికల్ వాళ్ళు కానీ వాళ్ళకి తెలియకుండానే ఏదైనా అలర్జీ వచ్చింది అంటే వాళ్ళు ఏమనుకుంటారు, ఏదైనా ఆయింట్మెంట్ పెడితే తగ్గిపోతుంది అనుకొని స్టీరాయిడ్స్ ఇచ్చేస్తారు. ఆ స్టీరాయిడ్ వల్ల ఏమవుతుంది, ఫంగస్ అప్పటి మట్టుకు మాస్కింగ్ ఎఫెక్ట్ అంటారు దాన్ని. ఏంటంటే అప్పటి మట్టుకు అది లోపల దాచుకొని ఉంటుంది, ఫంగస్ బయట చనిపోయినట్టే నటిస్తుంది. సో క్లియర్ అయినట్టు అనిపిస్తుంది. అది ఆపేయంగానే ఆ స్టీరాయిడ్ విత్డ్రావల్ అంటే అది మన మెడిసిన్ ఎప్పుడైతే విత్డ్రా చేసేస్తామో అప్పుడు దాని యొక్క రూపం అనేది మారిపోతుంది. అది చాలా ఎక్కువ దద్దుల్లాగా వచ్చేసి అలర్జీ టైప్లో కనిపిస్తుంది. కానీ దాన్ని ఏంటంటే యాక్చువల్గా ఏ స్కిన్ ఇన్ఫెక్షన్ అయినా డయాగ్నోసిస్ అనేది క్లినికల్గా మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ వరకు కూడా క్లినికల్గానే చేయొచ్చు. వేరే డిసీజెస్ ఉన్నాయనుకోండి, ఇప్పుడు గు గుండె జబ్బు కానీ, ఇప్పుడు కు- కిడ్నీకి సంబంధించినవి కానీ ఏదైనా కనబడని ఉంటే వాళ్ళకి టెస్టులు అడ్వైజ్ చేసి టెస్టుల ద్వారా మనము ల్యాబ్ మీద డిపెండ్ అవ్వాల్సి వస్తుంది. కానీ స్కిన్ అట్లా కాదు, మనకి కంటికి కనిపిస్తుంది. స్కిన్ మొత్తం బాడీలో ఎక్కడ చూసినా మనకి విజువల్గా కనిపిస్తుంది. సో దానికి మ్యాక్సిమం చాలామంది ఏంటంటే అది టెస్టులు రాయలేదని పేషెంట్ సైకాలజీ కోసమో లేకపోతే బిజినెస్ కోసమో రాస్తూ ఉంటారు. నేను ఎవరికి వ్యతిరేకం కాదు చెప్పడం, కానీ మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్ అయితే స్కిన్కి టెస్టులు అవసరం ఉండదు. ఏదో రేర్ ఆటోఇమ్యూన్ డిసీజ్ కానీ లేకపోతే ఏదైతే తెలియనిది మనకి క్లినికల్గా డయాగ్నోసిస్ కష్టం అవుతుంది, మనం ఐడెంటిఫై చేయలేకపోతున్నాము అన్నప్పుడు అప్పుడు టెస్టులు రాయాలి. కానీ తర్వాత వచ్చిన పేషెంట్కి కూడా సిబిపీలు, ఆర్బిఎస్ అవి షుగర్లు అవి అంటే ఓకే ఫార్టీ ఇయర్స్ దాటింది, అది వాళ్ళకి రిలేటెడ్గా ఉంది, మనము ల్యాబ్ అడ్వైజ్ చేయాలి. ఇప్పుడు సపోజ్ నోన్ డయాబెటీస్ ఉన్నారు, షుగర్ పేషెంట్ ఉన్నారు, వాళ్ళకి షుగర్ కంట్రోల్లో ఉందా లేదా అని చూసుకోవడానికి కొన్ని అడ్వైజ్ చేయొచ్చు. కానీ అదే పనిగా స్కిన్ వాళ్ళు కూడా అంటే ల్యాబ్కి పంపేయడము అట్లా కాకుండా ఏంటంటే అదే మెడిసిన్లో అదే డబ్బుల్లో వాళ్ళు మెడిసిన్ కొనుక్కోగలుగుతారు. కాబట్టి రెండు సైడ్లో మనం ఆలోచించాలి. పేషెంట్కి అక్కడ మనీ కూడా ఎఫెక్ట్ కాకుండా ట్రీట్మెంట్ కూడా అయిపోయేటట్టు. చాలామంది ఏంటంటే ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్కి ఎవరికి వస్తుంది అంటే క్లీన్గా లేకపోవడం, లేదా ఒకరి నుంచి ఒకరు అంటించుకోవడము, అంటువ్యాధి లాంటిది అన్నమాట. సో ఇప్పుడు కటింగ్ షాప్ పోయినాము, కటింగ్ షాప్లో ఎవరికో ఉంది, అదే టవల్ నలుగురికి కప్పుతుంటారు. సో ఒకరి వల్ల నలుగురికి స్ప్రెడ్ అవుతుంది, ఆ నలుగురు ఇంకో నలుగురికి స్ప్రెడ్ చేస్తారు. సో అవన్నీ కొన్ని ఏంటంటే క్లీన్లీ మెయింటెనెన్స్ చేయాలి. తర్వాత ఈ ట్రీట్మెంట్కి వచ్చిన వాళ్ళు మన దగ్గరకు ఒక్కలే వస్తారు, కానీ ఇంట్లో నలుగురికి ఉంటుంది, అది చెప్పరు. మనం అడగాలి హిస్టరీ ఏంటంటే ఎంతమందికి ఉంది మీ ఇంట్లో, ఇంకెంతమంది ఉన్నారు, ఇట్లా సేమ్ సేమ్ ప్రాబ్లం ఎంతమందికి ఉంది అని చెప్పేసి అడగాలి. అడిగి at a at the same time ఒకటేసారి అందరికీ ట్రీట్మెంట్ ఇస్తేనే ఫంగల్ ఇన్ఫెక్షన్ అనేది పోతుంది. సో ఇంతకుముందు నేను మ్యాక్సిమం టెన్ డేస్ కంటే ఎక్కువ ట్రీట్మెంట్ ఇవ్వకపోతుండే, కానీ ఇప్పుడు ఏంటంటే because of antibiotic ఈ యాంటీఫంగల్ రెసిస్టెంట్ రావడం వల్ల లేదా వేరే వేరే ఆయింట్మెంట్లు వాడడం వల్ల ఫంగస్ అనేది దానికి రెసిస్టెంట్ అయిపోతుంది. రెసిస్టెంట్ అయినప్పుడు మళ్ళీ దానికి సేమ్ మెడిసిన్ వాడినప్పుడు తగ్గదు అది. సో ఇక్కడ డర్మటాలజిస్ట్కి మళ్ళీ నార్మల్ పీపుల్కి డిఫరెన్స్ ఏంటంటే నార్మల్ డాక్టర్కి అది దేనికి సెన్సిటివిటీ ఉంది, కొత్త ఏమైనా మెడిసిన్స్ వచ్చిందా దాన్ని మార్చి రాస్తారు. కానీ పేషెంట్ ఏం చేస్తారు, ఒకసారి తీసుకున్న ప్రిస్క్రిప్షన్ మీద సంవత్సరం వరకు వాడుతూ ఉంటారు అవే మెడిసిన్లు. పది రోజులకు ఒకసారి, వారం రోజులకు ఒకసారి అట్లా వాడుతూ ఉంటారు. సో దాన్ని అలా కాకుండా డాక్టర్ అడ్వైస్ తీసుకొని ప్రతిసారి ఫీజుకి మళ్ళీ పోతే ఫీజు అవుతుంది కదా అని ఫైవ్ హండ్రెడ్ కోసము మళ్ళీ అక్కడ మనము ఫీజు కోసం అని అవే మెడిసిన్ కొనుక్కొని పోతే దాంతో తగ్గవచ్చు, తగ్గకపోవచ్చు. ఇంకోటి ఫ్యామిలీ ట్రీట్మెంట్ అనేది కూడా, ఫ్యామిలీ అంటే కంప్లీట్ లేని వాళ్ళకి కూడా కాదు, ఫ్యామిలీలో ఎంతమందికి ఉన్నారో అంత వాళ్ళకి మాత్రం కంపల్సరీ తీసుకోవాలి. లేకపోతే వచ్చిన పేషెంట్కి ట్రీట్మెంట్ ఇచ్చినప్పుడు ఇంకొకరికి ఉన్నదనుకో ఈయనకి తగ్గిపోతుంది, మళ్ళీ తర్వాత ఇంట్లో ఉన్న సోర్స్ నుంచి మళ్ళీ ఇన్ఫెక్షన్ వస్తుంది. సో అట్లా కాకుండా ఇన్ఫెక్షన్ ఎవరికైతే ఉందో సేమ్ కోర్సు వాళ్ళు కూడా వాడాలి. అట్లా వాడితే ఫంగల్ ఇన్ఫెక్షన్ తగ్గుతుంది. ఏంటంటే దీనికి కారణం ఏంటంటే పేషెంట్ లోపల, అంటే పేషెంట్ అంటే మొత్తం సొసైటీలో కూడా ఇప్పుడు ఈ కోవిడ్ వచ్చిన తర్వాత ఇమ్యూనిటీ అనేది చాలా వరకు తగ్గిపోయింది పేషెంట్లో. ఇమ్యూనిటీ పేషెంటే కానీ కాదు, జనరల్ పాపులేషన్లో కూడా ఎప్పుడైతే ఇమ్యూనిటీ తగ్గిపోతుందో వేరే రోగాలు అనేటివి జబ్బులు అనేటివి వస్తాయి. కాబట్టి ఫంగస్ కూడా ఒక మామూలు సాధారణంగా వచ్చే ఫంగస్ ఇప్పుడు బా కొంతమందికి బాడీలో ఎయిటీ పర్సెంట్ వరకు కూడా ఇన్వాల్వ్ అయ్యి కూడా వస్తున్నారు. సో ఏంటంటే దీని అన్నిటికీ కారణం ఏంటంటే ఇమ్యూనిటీ ప్రాబ్లం. ఇమ్యూనిటీ తగ్గిపోవడం వల్ల ఫంగస్ అనేది ఎక్కువగా స్ప్రెడ్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే ఇర్రెగ్యులర్ ట్రీట్మెంట్. ఇర్రెగ్యులర్ అంటే ఒక వారం రోజులు పది రోజులు వాడి మళ్ళీ ఆపేస్తారు, మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ వాడతారు. అలా కాకుండా ఒక వన్ మంత్ కానీ లేకపోతే ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ డాక్టర్ ఎన్ని రోజులు అడ్వైజ్ చేస్తే ఆ కోర్సు కంపల్సరీ వాడాల్సి వస్తుంది. తర్వాత యాంటీ ఫంగల్ అంటే మెడికేటెడ్ సోప్స్ ఉంటాయి, టాబ్లెట్స్ ఉంటాయి. చాలామంది ఆర్ఎంపీల దగ్గరికి పోతే ఇంజెక్షన్స్ ఇస్తారు. ఇంజెక్షన్ అనేది దీనికి సాధారణంగా ఇంజెక్షన్ అంత అవసరం ఉండదు. ఇంకోటి అంత అవైలబిలిటీ కూడా ఉండదు యాంటీ ఫంగల్ ఇంజెక్షన్స్. ఎప్పుడంటే సిస్టమిక్ ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు హాస్పిటల్లో అడ్మిటెడ్ పేషెంట్కి, అప్పుడు మనకి కోవిడ్లో బ్లాక్ ఫంగస్ అని వచ్చేది, అప్పుడు దానికి అట్లాంటి వాటికి మనము ఇంజెక్షన్స్ పెట్టాలి తప్ప మామూలుగా స్కిన్ ఇన్ఫెక్షన్కి ఇంజెక్షన్స్ ఏం అవసరం ఉండదు. సో ఇంజెక్షన్ ఏమైనా ఇస్తున్నారు అంటే అది స్టీరాయిడ్ ఇంజెక్షన్ ఇస్తారు వాళ్ళు, పోగానే డెకడ్రానో లేకపోతే ఏవిలో ఇస్తారు, ఎందుకంటే అప్పటి పూర్తికి సాటిస్ఫై అవ్వడానికి. అది ఇండికేటెడ్ కాదు, అవసరం కూడా లేదు. సో అలాంటివి చేయకుండా కరెక్ట్ డయాగ్నోసిస్ చేయాలంటే స్కిన్ స్పెషలిస్ట్ని కన్సల్ట్ అవ్వాలి. ఇప్పుడు జనరల్ మెడిసిన్ వాళ్ళు కూడా మేము చదివినాము కదా, మేము కూడా రాస్తాము, మాకు తెలియదా అని రాయండి, కాదని కాదు. కానీ మీరు పోయినప్పుడు మీ ఫీజు తీసుకొని మీరు పది రోజులకు రాస్తారు, కానీ ఫంగస్ అనేది పది రోజులు కాదు, ఒక నెల రోజుల వరకు కూడా తగ్గదు. సో ఆ మీ పది రోజులు రాసిన తర్వాత ఒక జనరల్ మెడిసిన్ డాక్టరు పది రోజులకు ట్రీట్మెంట్ రాసిన తర్వాత తగ్గకపోతే ఏమవుతుంది, పేరు అనేది బ్లేమ్ అయిపోతుంది కదా. సో అట్లా ఎవరి ప్రొఫెషన్ వాళ్ళు ట్రీట్ చేయడము కూడా బెటర్. ఇప్పుడు ఏంటంటే హాస్పిటల్ పెరుగుతున్నాయి, డాక్టర్లు పెరుగుతున్నారు కాబట్టి కాంపిటీషన్ అనేది పెరుగుతుంది. అందరు చాలామంది బిజినెస్ కోసం అని వచ్చిన పేషెంట్ని కూడా వదలట్లేదు, ఏ పేషెంట్ని వదలట్లేదు. సో అట్లా కాకుండా ఓకే పర్ఫెక్షన్ ఉంది సరే, దాంట్లో నేను చాలా నాలెడ్జ్ ఉంది, ట్రీట్ చేయగలుగుతున్నాను అంటే ట్రీట్ చేయండి. ఎవరైనా పేషెంట్ని ట్రీట్ చేయాలి, వాళ్ళ యొక్క హెల్ప్ కోసమే మనం ఉన్నాం కాబట్టి. ఏంటంటే ఒకరి దాంట్లో ఒకరు పోయి దాన్ని మిస్లీడ్ చేసి రేపటి రోజున రెసిస్టెంట్ వచ్చేస్తే కొత్త మెడిసిన్ కనుగొనే వాళ్ళు ఎవరు దిక్కు లేక ఆ ఆ పేషెంట్లు ఒక ఒకరి నుంచి పది మందికి స్ప్రెడ్ అయ్యి పది మంది నుంచి వంద మందికి అయ్యి మొత్తం సొసైటీలో అది ఒక ఎకనామికల్ బర్డన్గా అయిపోతుంది ఫ్యామిలీకి. సో అది దానికి క్రియేటర్ ఎవరు, కారణం ఎవరు అంటే ఇన్కంప్లీట్ ట్రీట్ చేసిన డాక్టర్ కావచ్చు, ఆర్ఎంపీ కావచ్చు, లేదా సెల్ఫ్ మెడికేషన్ కావచ్చు, లేదా మెడికల్ షాప్ వాళ్ళు కావచ్చు. వీళ్ళది కూడా సమాజంలో ఒక బాధ్యతగా తీసుకొని ఇలాంటి మిస్టేక్లు చేయకుండా కరెక్ట్ ఎవరైతే ట్రీట్ చేస్తారో వాళ్ళ దగ్గరికి పంపిస్తే బాగుంటుందని చెప్తున్నాను. Okay, thank you.
Sir, చాలామంది ఇప్పుడు చాలామంది ఇప్పుడు స్కిన్ కోసము ఆయుర్వేదిక్ మందు వాడతారు కొంతమంది, చెట్లే అవి ఇవి. అది వాడచ్చా వాడొద్దు అసలు మామూలుగా? అది వాడితే మన ఎఫెక్టా?
అయితే క్రానిక్ డిసీజెస్కి అయితే వాడొచ్చు, కానీ ఇప్పుడు అక్యూట్ ఎమర్జెన్సీస్ ఉన్నాయి కొన్ని. అలర్జీ ఉంది, ఇప్పుడు దద్దులు వచ్చినాయి, రాత్రి లేచి దద్దులు వచ్చినాయి అనుకోండి, నోరు పెదవులు మెడ అంతా వాపు వచ్చేసింది, భరించలేకుంటున్నా. అప్పుడు ఎమర్జెన్సీలో ఆయుర్వేదిక్ తింటే అది పనిచేయదు.
సో అట్లనే ఇప్పుడు గజ్జి ఉంది, తామర ఉంది, దానికి ఆయుర్వేదిక్ మందు ఏ రోజు పనిచేస్తుందో ఎప్పటి వరకు పనిచేస్తుందో తెలియదు. సో అలాంటి అక్యూట్ కండిషన్లో కంపల్సరీ ఈ అలోపతిక్ మెడిసినే వాడాలి.
ఈ స్కిన్కి సంబంధించి ఇప్పుడు ఫుడ్ తినాలనుకుంటే ఏ ఫుడ్?
స్కిన్కి స్కిన్కి అలర్జీ ప్రత్యేకంగా ఒక స్పెసిఫిక్ ఫుడ్ వల్ల అలర్జీ వస్తుంది అంటే తప్ప ప్ర దానికి ఈ ఫుడ్ తినాలి, ఆ ఫుడ్ తినకూడదు అనేది ఏమీ లేదు.
మామూలుగా
పథ్యం అనేది అవసరం లేదు. పేషెంట్ యొక్క సైకాలజీని క్యాచ్ చేసుకొని వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసము ఒక్కొక్క డాక్టర్ ఒక్కొక్క రకంగా ఇది తినొద్దు, అది తినొద్దు అని చెప్తారు. కానీ నేనైతే అలాంటి ఏవి రెస్ట్రిక్షన్స్ ఇవ్వను. ఫుడ్కి ఈ స్కిన్ ఇన్ఫెక్షన్స్కి అయితే ఎలాంటి సంబంధం ఉండదు. ఇన్ కేస్ ఏదైనా స్పెసిఫిక్ ఫుడ్ అలర్జీ ఉంటే తప్ప ఆ ఫుడ్ అవాయిడ్ చేయాలి. లేకపోతే ఏ ఫుడ్ కూడా తీసుకున్న ప్రాబ్లం లేదు.
చాలామంది సోప్స్ డేట్ అయిపోయినా వాడతారు కదా సార్, ఎంపీఆర్ అంటారు కదా సోప్స్.
అట్లేం ఉండదు. ఇప్పుడు ఎక్స్పైరీ డేట్ పెట్టినారంటే దాని యొక్క పవర్ అప్పటి వరకే ఉంటుంది కదా. ఆ డేట్ పెట్టినారంటే దానికి ఒక ఇండికేషన్ ఉందనే కదా. ఇప్పుడు దానికి ఒక ఇప్పుడు స్పెసిఫిక్ దాని యొక్క మెడిసిన్ యొక్క పవర్ ఆ టైం వరకే ఉంటుంది కాబట్టి ఆ డేట్ పెడతారు. అది అయిపోయిన తర్వాత కూడా వాడవచ్చు కదా, ఎట్లా పడేయాలి అంటే అది దానికి అర్థం లేదు కదా.
Okay sir, thank you sir.
సరే, thank you అండి.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!